సో అందరికీ welcome friends. మనం current S&T, environment and current economy topics చెప్పుకుంటూ వస్తున్నాం. యాప్లో ఈ మంత్ అంటే April 20th వరకు మీకు అప్ టు డేట్గా ఉన్నాయి current science and technology issues. ఈ రోజు మనం చెప్పుకోబోయే current science and technology and environmental issues April 21 and 22 నాటివి. దీనికంటే ముందు ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్, మీకు ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ చూపిస్తాను. ముందుగా సిలబస్ చూద్దాం. మనకు తెలుసు this is science and technology syllabus. దీంట్లో యూనిట్ 3 మీరు గమనించినట్లయితే ecosystem and biodiversity, unit 4 waste management and pollution control, and unit 5లో environmental challenges, especially global warming related issues పెట్టడం జరిగింది. గ్లోబల్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ పెట్టడం జరిగింది. ఈ 3 యూనిట్లకి ప్రభుత్వం వారి నుంచి వచ్చేటటువంటి అథెంటిక్ సోర్స్ ఏమిటి? మీకు పదే పదే నేను నా లైవ్ క్లాసుల్లోనూ రికార్డెడ్ వర్షన్స్లోనూ చెప్తూ ఉంటాను. గవర్నమెంట్ యొక్క అఫీషియల్ డాక్యుమెంట్స్ మాత్రమే మీ ప్రిపరేషన్ అవసరాలను తీరుస్తాయి. అది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో వచ్చే డైలీ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేదా ఆయా మినిస్ట్రీస్ పబ్లిష్ చేసేటటువంటి యాన్యువల్ రిపోర్ట్స్ కానివ్వండి, లేదా ఏదైనటువంటి స్పెషల్ రిపోర్ట్స్ కానివ్వండి, ఏదైనా సరే ప్రభుత్వం వారిచే ప్రకటించబడేటటువంటి అఫీషియల్ డాక్యుమెంట్స్ నుంచి మాత్రమే క్వశ్చన్స్ వస్తాయి, వస్తున్నాయి కూడా మనం చూసాము. సో అవి మాత్రం లెంతీగా స్టేట్మెంట్స్ రూపంలో క్వశ్చన్స్ను పికప్ చేస్తున్నారు వాటి నుంచి, కాబట్టి మనం చాలా అలర్ట్గా ఉండాలి. ఈ 3, 4, 5 యూనిట్లకు ఉపయోగపడేటటువంటి the best official source మీకు ఈరోజు చెప్తాను. That is nothing but this Ministry of Environment, Forest and Climate Change వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి యాన్యువల్ రిపోర్ట్ లేటెస్ట్ వర్షన్ ఇది. Very very important annual report 2023-24, Ministry of Environment, Forest and Climate Change వాళ్ళు పబ్లిష్ చేసేటటువంటి యాన్యువల్ రిపోర్ట్ మీకు అప్డేటెడ్ వర్షన్ ఇప్పుడు అందుబాటులో ఉంది. దీని నుంచి మీరు ఆ 3 యూనిట్లకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ మెజారిటీ మీరు చూడొచ్చు. ఒకసారి కంటెంట్ గమనించినట్లయితే మిషన్ లైఫ్ అనేది ఖచ్చితంగా మీకు అడుగుతారండి. ఈసారి the area నుంచి మీకు క్వశ్చన్స్ లేకుండా ఉండవు. మిషన్ లైఫ్లో భాగంగా ప్రారంభించినటువంటి గ్రీన్ క్రెడిట్ ప్రోగ్రామ్ గురించి కూడా అభ్యర్థులు చాలా జాగ్రత్తగా చూడాలి. ఈ యాన్యువల్ రిపోర్ట్లో 10 పేజెస్ మిషన్ లైఫ్కి కేటాయించబడ్డాయి, ఖచ్చితంగా చదువుకోవాల్సి ఉంటుంది. Environment, climate and sustainability working group G20 presidency అని చెప్పేసి సమాచారం ఇచ్చారు. ఈ G20 సమావేశం సందర్భంలో ఈ ఇష్యూస్ ఏ రకమైనటువంటి టర్న్ తీసుకున్నాయి అనేవి ఒక పేజీలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, చదువుకోవాలి. అండ్ పొల్యూషన్ మనకి main important topic. Control of pollution, Central Pollution Control Board, hazardous substances management, policy and law, National Green Tribunal, eco labelling. ఖచ్చితంగా ఈ ఏరియాస్ మీకు పొల్యూషన్ రిలేటెడ్ క్వశ్చన్స్ మీరు చదువుకొని వెళ్ళాలి. ఎకో లేబులింగ్ కంపల్సరీ అడుగుతారు friends. Green credit programme and eco labelling programs గురించి ఖచ్చితంగా ఈసారి క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ మీద క్వశ్చన్స్ లేకుండా ఉండవు. ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అంటే ఏంటి, కోస్టల్ రెగ్యులేషన్ జోన్ అంటే ఏంటి, క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక బయోడైవర్సిటీ రిలేటెడ్ టాపిక్స్ కూడా మీరు ఇందులోంచి మాత్రమే తీసుకోవాలి. Biodiversity, biosafety, ZSI, BSI, botanical gardens, biosphere reserves, eco sensitive zones and national plan for conservation of aquatic ecosystem, sustainable coastal management, NCSEM, వీటన్నిటి గురించి మీరు ఖచ్చితంగా అడుగుతాడు. ఇక ఫారెస్ట్ కన్జర్వేషన్కి సంబంధించి బెస్ట్ సోర్స్ ఇది. Forest conservation, CAMPA and forest protection, National Afforestation and Eco Development Board, National Green India Mission, wild life conservation మనకు టాపిక్ ఉంది సిలబస్లో స్పెషల్గా. Wild life conservation, wild life conservation crime control board, Central Zoo Authority, Project Elephant, Project Tiger, NTCA, Wild Life Institute of India, climate change related issues, ఇవన్నీ మీకు డైరెక్ట్గా సిలబస్లో ఓజోన్ లేయర్ ప్రొటెక్షన్ గురించి, డిప్లీషన్ గురించి ఇవ్వడం జరిగింది. United Nations Convention to Combat Desertification, international agreements కూడా చాలా important. International cooperation, external aid projects. ఈ 10 యూనిట్స్ మీరు చదువుకోవాలి. మనము మన ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అనే కోర్ ఏరియాస్ చదువుకునేటప్పుడు వీటితోటి ముడిపెట్టి ఈ యాన్యువల్ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనం మన కోర్ ఏరియాస్ని యాజ్ వెల్ యాజ్ కరెంట్ ఇష్యూస్ని అప్డేట్ చేసుకుంటూ వస్తాము. ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్ని మనం 100% డీకోడ్ చేయబోతున్నాము. ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మనము మన కోర్ ఏరియాలో ఇన్సర్ట్ చేసుకొని చెప్పుకోబోతున్నాము. సరే, ఈరోజు కరెంట్ టాపిక్స్ చూద్దాము. ముందుగా ఇంపార్టెంట్ ఇష్యూ ఏమిటి అంటే Sustainable Finance for Tiger Landscape Conference అనేది న్యూస్లో ఉంది. ఎక్కడ జరిగింది, పర్పస్ ఏమిటి, చాలా డీటెయిల్గా ఎంత అవసరం అంతవరకు ఇచ్చాము. This is taken from official website of Sustainable Finance for Tiger Landscape Conference. Then ethylene oxide అనేది న్యూస్లో ఉంది. రిలేటెడ్ క్వశ్చన్ మనం అడిగాము, మనం అడుగుతున్నారు రీసెంట్గా మీకు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కూడా అడిగారు. ఓకేనా? సో ఏదైనా కంటామినేషన్కి సంబంధించిన topics, especially this is cancer causing substance. మనం రెగ్యులర్గా వాడేటువంటి ఎవరెస్ట్ అండ్ MDH అనేటటువంటి మసాలా దినుసులకు సంబంధించిన బ్రాండ్స్కి సంబంధించిన బాక్సుల్లో ఈ ఇథిలీన్ ఆక్సైడ్ ఉంది అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. Then ఇవి రెండు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించినవి అనుకుంటే very very important topic friends, Indian naval sailing vessel Tarini is in news, very important, expected one. Then AFMS వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఢిల్లీ తోటి ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది, దాని గురించి మాట్లాడుకుంటాము. Exercise Purvi Lehar is in news, very important, చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్త చూసుకోవాలి. క్యాడెట్ ట్రైనింగ్ షిప్స్ అని చెప్పేసి న్యూస్లో ఉన్నాయి. అండ్ సిడిఎస్ ఫ్రాన్స్ వెళ్ళారు, ఆ పర్యటన వివరాలు తెలుసుకోవాలి. Then Siachen గ్లేషియర్కి yesterday our defence minister వెళ్ళడం జరిగింది, దాని గురించి మాట్లాడుకోవాలి. అకౌంట్స్ సాఫ్ట్వేర్ మేనేజ్ సాఫ్ట్వేర్ అనేది సిఎస్ఆర్కి సంబంధించింది, దీని గురించి బ్రీఫ్గా మాట్లాడతాము. Then VSHORADS న్యూస్లో ఉన్నాయి, అవేంటో చూస్తాము. అండ్ ఇవి కోల్ ఎస్ అనేది న్యూస్లో ఉంది, దీని గురించి మాట్లాడుకుంటాము. సో దీన్ని యాజ్ it ఈస్గా తెలుగులో మీకు ఎక్కడా కూడా తెలుగులో ఇంత నాణ్యంగా మీకు పీడిఎఫ్ దొరుకుతుందని నేనైతే అనుకోవట్లేదు friends. So please make utilize of this PDFs. So ముందుగా చూద్దాం. Sustainable finance for tiger landscape conference, ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది పేరు, దాని పేరేంటి? Sustainable finance for tiger landscapes conference. ఎక్కడ జరుగుతుందంటే భూటాన్లో జరుగుతుంది. April 22 నుంచి 23 తేదీల్లో sustainable finance for tiger landscape conference నిర్వహించబడబోతుంది భూటాన్లో. బాగా గుర్తుపెట్టుకోవాలి. దీనికి ఒక కూటమి లేదా కోయలిషన్ మద్దతు పలుకుతుంది. ఆ కూటమి లేదా కోయలిషన్ పేరేంటి అంటే టైగర్ కన్జర్వేషన్ కోయలిషన్. ఈ కోయలిషన్ లేదా కూటమిలో ఎవరుంటారు అంటే చాలా ప్రముఖ పరిరక్షణ సంస్థలు, చాలా సంస్థలు ఉంటాయి. Like IUCN, like Panthera, like Traffic, UNDP, Wild Life Conservation Society, World Wild Life Fund, WWF అంటాం కదా, ఇట్లాంటి పరిరక్షణ సంస్థలన్నీ కలిసి ఈ టైగర్ కన్జర్వేషన్ కోయలిషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ కాన్ఫరెన్స్ పెట్టారు భూటాన్లో అంటే 2030 నాటికి, 34 నాటికి ఈ టైగర్ ప్రొటెక్షన్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు పెట్టుబడిదారుల నుంచి మరియు సంస్థల నుంచి 1 బిలియన్ US డాలర్లను సమీకరించడం. ఈ పులులు ఉండేటటువంటి ల్యాండ్స్కేప్స్ని డెవలప్ చేయడం కోసం. చూడండి ఫ్రెండ్స్, టైగర్స్ని ల్యాండ్స్కేప్ స్పీసీస్ అని పిలుస్తాం. Tigers are also known as landscape species. Landscape species అంటున్నాము అంటే ఒక ఆవాసము లేదా ఒక ల్యాండ్స్కేప్ యొక్క ఆరోగ్య స్థితిని ఈ టైగర్స్ తెలియజేస్తాయి. అందుకే దీన్ని ల్యాండ్స్కేప్ స్పీసీస్ అని పిలుస్తాము. ఈ టైగర్స్ ఉండేటటువంటి ల్యాండ్స్కేప్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం ఈ కాన్ఫరెన్స్ ఏం చేయదలుచుకుంది? $1 బిలియన్ సమీకరించదలుచుకుంది. తాజా అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అడవుల్లో, వన్య ప్రాంతాల్లో 4500 టైగర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ సదస్సులో పులులను ఇండికేటర్ స్పీసీస్గా గుర్తించాలని వక్తలు పేర్కొంటున్నారు. ఇండికేటర్ స్పీసీస్ అంటే ఏమిటి? Very important. చూడండి, ఒక పర్యావరణ వ్యవస్థ, ఏదైనా ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ లేదా పర్యావరణ వ్యవస్థ యొక్క స్థితిని, కండిషన్ని గురించి సమాచారాన్ని అందించే జాతులే ఇండికేటర్ స్పీసీస్. అర్థం కాలేదనుకోండి, సపోజ్ ఏదైనా మంచినీళ్ళలో మీరు క్రే ఫిష్ని చూసారనుకుందాం. క్రే ఫిష్, ఈ క్రే ఫిష్ వాటర్లో ఉంది అంటే ఆ వాటర్ చాలా క్వాలిటీగా కంటామినేట్ కాకుండా, కాలుష్యానికి లోను కాకుండా స్వచ్ఛంగా ఉందని అర్థం. అంటే వాటర్ యొక్క క్వాలిటీని అది ఇండికేట్ చేస్తుంది కాబట్టి crayfish is a indicator species. అట్లనే లైకేన్స్ తీసుకోండి. లైకేన్స్ ఏదైనా ప్రదేశంలో ఉన్నాయి అంటే అక్కడ గాలి నాణ్యత, ఎయిర్ క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఎస్పెషల్లీ సల్ఫర్ డయాక్సైడ్ పొల్యూషన్ ఆ ఏరియాలో లేదని indication. So lichens are also indicator species. అట్లనే పులులు ఏదైనా ఆవాసంలో ఉన్నాయి అంటే అక్కడ ఆవాసాలు ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క అని ట్రీట్ చేయదలిచి ఈ సదస్సు ఏం చెప్తుంది అంటే టైగర్ని ఇండికేటర్ స్పీసీస్గా గుర్తించాలి అని పేర్కొంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే tigers not indicator species, they are landscape species గుర్తుపెట్టుకోవాలి. ఈ సదస్సు అలా కోరుకుంటుంది, ఇండికేటర్ స్పీసీస్గా టైగర్స్ని అనౌన్స్ చేయాలని చెప్పేసి. Then ఇంకో ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కింద ట్రీట్ చేయండి. భారతీయ ప్రఖ్యాత సుగంధ ద్రవ్యాల బ్రాండ్స్, స్పైసెస్ బ్రాండ్స్కు సంబంధించినటువంటి బ్రాండ్లలో పదార్థాల్లో ఇథిలీన్ ఆక్సైడ్ ఉందట. మనం ఎవరెస్ట్ మసాలా తీసుకుంటాం, ఎండిహెచ్ మసాలా తీసుకుంటాం. వీటిల్లో ఇథిలీన్ ఆక్సైడ్ అనేటటువంటి కంటామినెంట్ ఉంది అని చెప్పేసి హాంకాంగ్ దేశానికి చెందినటువంటి Centre for Food Safety and Singapore Food Safety ఏజెన్సీలు తెలియజేయడం జరిగింది. ఈ ఇథిలీన్ ఆక్సైడ్ అనేది క్యాన్సర్ కారకము, కార్సినోజెనిక్ ఏజెంట్. సో ఈ ఇథిలీన్ ఆక్సైడ్ని International Agency for Research on Cancer కార్సినోజన్గా ఎప్పుడో గుర్తించింది. ఇంకా ప్రధానంగా ఇథిలీన్ ఆక్సైడ్ని దేనికి వాడతారు అంటే ఈ వైద్య పరికరాలు ఉంటాయి కదా, వాటిని స్టెరిలైజ్ చేయడానికి ఉపయోగిస్తారు. అలాంటి దాన్ని ఈ మసాలా దినుసులకు సంబంధించినటువంటి ప్రఖ్యాత బ్రాండ్లలో గుర్తించడం జరిగింది అనడంతో ఎస్టర్డే చాలా వరకు మనం చూసాం, స్టాక్స్ అన్ని కాల్ఫర్ చేయటం, ఒక్కసారిగా సేల్ పడిపోవడం చూసాం. సో మొత్తం మీద ఈ ఇథిలీన్ ఆక్సైడ్ని ఇథిలీన్ గ్లైకాల్ అనే దాని తయారీకి కూడా వాడతారు. ఈ ఇథిలీన్ గ్లైకాల్ పాలిమర్ల తయారీకి ఉపయోగపడుతుంది అనే అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇథిలీన్ ఆక్సైడ్ గుర్తుపెట్టుకోండి. అవి ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్. ఇక S&T issues చూద్దాం. ఈ 2 డేస్లో ఉన్నటువంటి S&T news. I'm expecting question from this area. ఎన్ని స్టార్ మార్క్స్ పెట్టుకుంటారో పెట్టుకోండి.
Indian naval sailing vessel. Indian naval sailing vessel Tarini దాని పేరు, TARINI, Tarini. Indian naval sailing vessel Tarini is in news. ఇదొక షిప్ ఫ్రెండ్స్. దాంట్లో ఇద్దరు మహిళలు, కేవలం ఇద్దరు మహిళలు గోవా నుంచి ప్రారంభమై, గోవా నుండి మొదలై ఎక్కడికి వెళ్ళారు అంటే మారిషస్లోని పోర్టు లూయిస్ వరకు వెళ్ళారు. ఇద్దరే ఇద్దరు మహిళలు ఐఎన్ఎస్వి తారిణి అనేటటువంటి ఓడపై 2 నెలల పాటు ప్రయాణించి గోవా నుంచి మారిషస్లోని పోర్టు లూయిస్కు ప్రయాణించారు. ఇద్దరే ఇద్దరు మహిళలు సముద్రాల్లో ఉండేటటువంటి వివిధ రకాల పరిస్థితులను ఎదుర్కొంటూ వాళ్ళు విజయవంతంగా తిరిగి గోవాకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో న్యూస్లో ఉంది, చాలా ఇంపార్టెంట్. ఒకసారి బ్రీఫ్గా చూద్దాం friends. Indian naval sailing vessel అయినటువంటి తారిణిపై 2 నెలల సముద్రాంతర యాత్ర తర్వాత April 21, 2024న గోవాకు తిరిగి వచ్చారు వీళ్ళిద్దరు. ఓకేనా? భారత నౌకాదళానికి చెందినటువంటి ఇద్దరు మహిళా అధికారులు, lieutenant commander Dilna K and lieutenant commander Rupa A ఈ యాత్రను చేపట్టడం జరిగింది. భారతదేశం నుంచి ఇలాంటి ఘనతను సాధించిన మొదటి మహిళలు వీరు. ఈ యాత్రను వీళ్ళ కోచ్ లేదా వీళ్ళ మెంటర్, ఆయన కూడా ప్రఖ్యాత సముద్ర యాత్రికుడు, ఆయన పేరు కమాండర్ అభిలాష్ టోమీ. 28 ఫిబ్రవరి 2024న ప్రారంభించారు. 22 రోజుల పాటు వీళ్ళు హిందూ మహాసముద్రంలో ప్రయాణించి వివిధ రకాల ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొని మారిషస్లోని పోర్ట్ లూయిస్కి మార్చి 21, 2024న చేరుకున్నారు. ఫిబ్రవరి 28న ప్రారంభమై మార్చి 21, 2024న చేరుకున్నారు, 22 రోజుల ప్రయాణం తర్వాత. Then తిరుగు ప్రయాణం ఒక 8 రోజుల తర్వాత జరిగింది. 9 రోజుల తర్వాత మార్చి 30, 2024న మారిషస్లో మళ్ళీ తిరుగు ప్రయాణం ప్రారంభించి భారీ గలులు సముద్రాల్లో ఎదురయ్యే ఇతర సవాళ్ళను సమర్థవంతంగా ఎదుర్కొని 21 ఏప్రిల్ 2024న గోవా చేరుకున్నారు. సో లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి, అదేవిధంగా అవర్ డిఫెన్స్లో మహిళలకు ఇంపార్టెన్స్ ఇవ్వడానికి భారత నౌకాదళం చేస్తున్నటువంటి కృషికి ఈ సంఘటన నిదర్శనం అని చెప్పి బిఐబిలో రాసుకొచ్చారు. వీళ్ళు ఈ ఇద్దరు మహిళా అధికారులే ఈ సంవత్సరం సెప్టెంబర్లో ఇదే షిప్ పై ఐఎన్ఎస్వి తారిణిలో ప్రపంచాన్ని చుట్టి వచ్చే సాగర్ పరిక్రమ 4 యాత్రకు సిద్ధమవుతున్నారు. గుర్తుపెట్టుకుందాం, వెరీ ఇంపార్టెంట్, ఎక్స్పెక్టెడ్ వన్. ఇద్దరు మహిళలు, వాళ్ళిద్దరు పేర్లేంటి? దిల్నా కే అండ్ రూపా ఏ. వీళ్ళిద్దరూ కూడా అభిలాష్ టోమీ నాయకత్వంలో ఫిబ్రవరి 28, 2024న గోవా నుంచి బయలుదేరి హిందూ మహాసముద్రం గుండా ప్రయాణించి మారిషస్లోని పోర్ట్ లూయిస్కు చేరుకున్నారు. తిరిగి ఈ నెల గోవాకి April 21, 2024న చేరుకున్నారు. అనేక ఒడిదుడుకులను వారు ఎదుర్కొని సక్సెస్ఫుల్గా ఈ సముద్రాంతర ప్రయాణాన్ని చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ ఐఎన్ఎస్వి తారిణి కూడా గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం సెప్టెంబర్లో సాగర్ పరిక్రమ 4 యాత్ర సిద్ధమవుతున్నారు వీళ్ళు. Then armed forces medical services మొన్న చెప్పుకున్నాం, రీసెంట్లీ ఇది న్యూస్లో ఉంది. ఇప్పుడు ఇండియన్ ఆర్మీకి ఏమి ఒక వైద్య బృందం ఉంటుంది, ఇండియన్ నేవీకి ఒక వైద్య బృందం ఉంటుంది, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఒక వైద్య బృందం ఉంటుంది. ఈ మూడు వైద్య బృందాలను కలిపి ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీసెస్ అంటాము. వీళ్ళందరికీ కలిపి ఒకే బాస్ ఉంటారు, ఆయన పేరు Director General of Armed Forces Medical Services అంటారు. ఓకేనా? ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీసెస్ వాళ్ళు ఐఐటి ఢిల్లీ తోటి ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఎందుకు అంటే రీసెర్చ్ అండ్ ట్రైనింగ్. ఏమి రీసెర్చ్, ఏం ట్రైనింగ్ అంటే చూడండి, వినూత్న వైద్య పరికరాలను అభివృద్ధి చేసుకోవడానికి అవసరమైన పరిశోధన మరియు ఆవిష్కరణలు చేపట్టడం కోసం, ప్లస్ వివిధ భౌగోళిక ప్రాంతాల్లో సేవలందించే సైనికుల ఆరోగ్య సమస్యలపై దృష్టి సారించడం కోసం ఈ ఒప్పందాన్ని Armed Forces Medical Services and IIT ఢిల్లీలో కుదుర్చుకోవడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలా important friends. Purvi Lehar exercise, exercise Purvi Lehar అంటాం. ఇండియన్ నేవీ ఈస్ట్ కోస్ట్లో, తూర్పు తీరంలో ఈ విన్యాసాన్ని నిర్వహించింది. ఫస్ట్ పాయింట్, ఈ తూర్పు తీరము అనేది మనకు తెలుసు ఫ్రెండ్స్, తూర్పు తీరము, పశ్చిమ తీరము. తూర్పు తీరాన్ని ప్రొటెక్ట్ చేయడానికి మన విశాఖపట్నంలో ఈస్టర్న్ నావల్ కమాండ్ ఉంది. పశ్చిమ తీరాన్ని ప్రొటెక్ట్ చేయడానికి వెస్టర్న్ నావల్ కమాండ్ ఉంది గుజరాత్లో. ఇది కాకుండా సదర్న్ నావల్ కమాండ్ ఉంది. ఇది కేవలం ట్రైనింగ్ కమాండ్ అని మనం రిపీటెడ్గా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ ఈస్టర్న్ నావల్ కమాండ్ తూర్పు తీరంలో ఉంటుంది తూర్పు తీరాన్ని రక్షిస్తుంది కాబట్టి ఈ పూర్వీ లెహర్ అనే తూర్పు తీర విన్యాసాన్ని ఈస్టర్న్ నావల్ కమాండ్ నిర్వహించింది. ఎందుకు నిర్వహించింది అంటే సముద్ర భద్రతకు సంబంధించిన సవాళ్లను ఎదుర్కోవడానికి నావికా దళం యొక్క సంసిద్ధత, ప్రిపేర్డ్నెస్ ఎలా ఉందో అంచనా వేసుకోవడానికి జరిగాయి. చాలా నౌకలు, జలాంతర్గాములు, విమానాలు, ప్రత్యేక దళాలు ఈ విన్యాసాల్లో పాల్గొనడం జరిగింది. ఇక క్యాడెట్ ట్రైనింగ్ షిప్స్ అని న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. క్యాడెట్ ట్రైనింగ్ షిప్స్ అంటే ఇప్పుడు ఇండియన్ నేవీకి సెలెక్ట్ అయిన తర్వాత కొంత బేసిక్ ట్రైనింగ్ తర్వాత సముద్రంలో శిక్షణ పొందటానికి ఆఫీసర్ క్యాడెట్లకు ఉపయోగించబడే షిప్లే క్యాడెట్ శిక్షణ షిప్స్, క్యాడెట్ ట్రైనింగ్ షిప్స్ అంటాము. వీటి రూపకల్పనకు మరియు నిర్మాణానికి సంబంధించిన ఒప్పందం కోసం రక్షణ శాఖ ఎల్ఎన్టీ షిప్ యార్డ్ తోటి ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఎల్ఎన్టీ షిప్ యార్డ్ కట్టుపల్లి ఎక్కడ ఉంది అంటే తమిళనాడులో ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక Chief of Defence Staff, our Chief of Defence Staff France పర్యటనకు వెళ్ళారు. చూడండి, Chief of Defence Staff General Chauhan, General Anil Chauhan France పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఈ ఎవరు ఈ సిడిఎస్ అంటే భారత సాయుధ దళాలకు, Indian Army, Indian Navy, Indian Air ఫోర్స్లకి వృత్తిపరమైనటువంటి అధిపతి, ప్రొఫెషనల్ హెడ్ ఈయన. ఈ మూడు సైనిక దళాల పనితీరును ఆయన పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈయనని సమానులలో ప్రథముడు అంటారు. Polity term. ప్రధానమంత్రిని ఎలాగైతే సమానుల్లో ప్రథముడు అంటారో కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి సంబంధించి ఇక్కడ కూడా త్రివిధ దళాల అధిపతులతో ఈయనకి ఈక్వల్ క్యాడర్ ఉంటుంది, కానీ సమానులలో ప్రథముడిగా ట్రీట్ చేయాలి అని చెప్తారు. ఈయన ఒక కమిటీకి శాశ్వతంగా చైర్మన్గా ఉంటారు. దాని పేరు చీఫ్ ఆఫ్ స్టాఫ్ కమిటీ. ఈ చీఫ్ ఆఫ్ స్టాఫ్ కమిటీ అనేది త్రివిధ దళాల యొక్క ఉమ్మడి వేదిక. సింపుల్గా చెప్పాలంటే త్రివిధ దళాల మధ్య సమన్వయం కోసం ఈ పోస్ట్ను క్రియేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక Siachen Glacier is in news. Yesterday our defence minister మన భద్రతా పరిస్థితిని ప్రత్యక్షంగా అంచనా వేయడం కోసం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధ భూమి అయినటువంటి సియాచిన్ని సందర్శించడం జరిగింది. సియాచిన్ హిమానదం ఎత్తు పిఐబిలో 15,100 అడుగులుగా ఇవ్వడం జరిగింది. Feets. Operation Meghdoot, Siachen Glacier అనగానే మనకు రావాల్సింది ఆపరేషన్ మేఘదూత్ అనేది గుర్తు రావాలి. 40వ వార్షికోత్సవాన్ని ఇటీవల మనం జరుపుకున్నాం. April 13, 1984న పాకిస్తాన్ సియాచిన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు భారత సైన్యం ఈ ఆపరేషన్ మేఘదూత్ని ప్రారంభించిందని మనకు తెలుసు. ఆల్రెడీ మనం ప్రీవియస్ చూసుకున్నాం. సిఎస్ఆర్కి సంబంధించి ఒక ఫ్యాక్ట్ న్యూస్లో ఉంది friends, that is accounts manager software. ఇప్పుడు సిఎస్ఐఆర్లో కూడా చాలా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఉంటుంది, చాలా ఫండ్ ఉంటుంది సిఎస్ఐఆర్కి. ఈ ఫండ్ ఎలా ఖర్చు అవుతుంది, జమా ఖర్చులు అంటాం కదా, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వచ్చింది, బడ్జెట్ ఎంత, మొత్తం ఎంత ఖర్చు అయింది అనే దానికి సంబంధించినటువంటి ఫినాన్షియల్ మేనేజ్మెంట్ కోసం నూతన సాఫ్ట్వేర్ని రూపొందించడం జరిగింది. దాని పేరు అకౌంట్స్ మేనేజర్ సాఫ్ట్వేర్. సిఎస్ఐఆర్కి 37 నేషనల్ ల్యాబ్స్ ఉన్నాయి. ఈ నేషనల్ ల్యాబ్స్ను మ్యాచ్ the following రూపంలో మీకు కోర్ సబ్జెక్ట్లో అడుగుతారు. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి. ఇక very short range air defence system అనేది న్యూస్లో ఉంది. Very short range air defence system సింపుల్గా చెప్పాలి అంటే చేత్తో పట్టుకెళ్ళి మిజైల్స్ని ప్రయోగించగలిగే డిఫెన్స్ సిస్టమ్స్ని ఏమని పిలుస్తున్నామంటే మ్యాన్ ప్యాడ్స్ అని పిలుస్తున్నాం ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ ప్రీవియస్గా చూసుకున్నాం. ఇగ్లా ఎస్ మ్యాన్ ప్యాడ్స్ గురించి మనం ప్రీవియస్గా చెప్పుకున్నాం. ఇగ్లా S man pads previous S&T క్లాస్లో చెప్పుకున్నాం కదా. వీటిని రష్యా నుంచి తెచ్చుకున్నాము అని చెప్పేసి వీటి ఫీచర్స్ సహా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇప్పుడు డిఆర్డిఓనే ఈ ఇగ్లాస్ తరహా షార్ట్ రేంజ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని, అంటే చేత్తో పట్టుకెళ్ళి మిజైల్స్ను ప్రయోగించగల కెపాసిటీ ఉన్నటువంటి డిఫెన్స్ సిస్టమ్ని రూపొందిస్తుంది. దాటినే VSHORDS అని పిలుస్తున్నాం, SHORADS అని పిలుస్తున్నాం. Very short range air defence system అనమాట. డిఆర్డిఓ ఆధ్వర్యంలోని రీసెర్చ్ సెంటర్ ఇమారత్ హైదరాబాద్లో ఉంది. ఇది అభివృద్ధి చేయబడినటువంటి నాలుగవ తరం మ్యాన్ పోర్టబుల్, అంటే మనిషి పట్టుకెళ్ళగలే air defence system man pad అన్నమాట ఇది. ఓకేనా? సింపుల్గా అడుగుతాడు, ఈ టర్మ్ పెట్టి ఏంటి ఇది అని అడుగుతాడు. డిఆర్డిఓ ఆధ్వర్యంలోని రీసెర్చ్ సెంటర్ ఇమారత్ వాళ్ళు అభివృద్ధి చేస్తున్నటువంటి fourth generation man portable air defence సిస్టమ్స్ని VSHORADS అని పిలుస్తున్నాము. అయితే ఇది లేజర్ సహాయంతో నడుస్తుంది. లేజర్ కాకుండా ఇన్ఫ్రారెడ్ సహాయంతో, ఇన్ఫ్రారెడ్ రేస్తో సహాయంతో నడిచేటటువంటి మ్యాన్ ప్యాడ్స్ని కూడా డిఆర్డిఓ డెవలప్ చేస్తుంది. డిఆర్డిఓ వాళ్ళు రూపొందిస్తే Adani defence and air space వాళ్ళు డెవలప్ చేస్తున్నారు ఇన్ఫ్రారెడ్ రేస్ సహాయంతో పనిచేసేటటువంటి మ్యాన్ ప్యాడ్స్ని. సో లేజర్ సహాయంతో నడిచే మ్యాన్ ప్యాడ్స్ని రీసెర్చ్ సెంటర్ ఇమారత్ హైదరాబాద్ వాళ్ళు తయారు చేస్తుంటే, డిఆర్డిఓ డిజైన్ చేసినటువంటి ఇన్ఫ్రారెడ్ సహాయంతో నడిచే మ్యాన్ ప్యాడ్స్ని అదానీ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఓకేనా? ఇవి మ్యాన్ ప్యాడ్స్ ఏంటి? Anti aircraft warfare systems. అవి దగ్గరలో చాలా తక్కువ ఎత్తులో ఎగిరేటటువంటి యుద్ధ విమానాలపై ప్రయోగించడం కోసం మనిషి చేత్తో క్యారీ చేస్తూ వెళ్ళి అప్పటికప్పుడు పొజిషన్ తీసుకుని ఎయిర్ క్రాఫ్ట్ని షూట్ చేసేటట్టుగా రూపొందించారనమాట. సో తక్కువ ఎత్తులో ఎగిరే విమానాల లక్ష్యంగా ఇవి రూపొందించబడతాయి అని గుర్తుపెట్టుకోండి. Indian industry partner Adani defence and aerospace గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ డిఆర్డిఓ మనకు కోర్ సిలబస్లో ఉంది. ఖచ్చితంగా 2-3 క్వశ్చన్లు వస్తాయి. 1958లో ఎస్టాబ్లిష్ చేశారు. డిఫెన్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఉండేటువంటి ఒక ప్రీమియర్ R&D సంస్థ. ప్రధాన కార్యాలయం మెయిన్ హెడ్ క్వార్టర్ న్యూఢిల్లీలో ఉంది. భారతదేశం మొత్తం మీద 50 పైగా ప్రయోగశాలలు దీనికి ఉన్నాయి. ఖచ్చితంగా దాని గురించి అడుగుతారు. సాయుధ దళాలకు అవసరమైనటువంటి టెక్నాలజికల్ నీడ్స్ని ఇది తీరుస్తుంది. ఫేమస్ ప్రాజెక్ట్స్ ఏంటి డిఆర్డిఓ అంటే అగ్ని, పృథ్వీ మిసైల్స్ తయారు చేసింది. తేజస్ యుద్ధ విమానం డిఆర్డిఓని తయారు చేసింది. అర్జున్ ట్యాంక్ MBT కూడా తయారు చేయడం జరిగింది. ఇక యువి కోల్ ఎస్ అనేది న్యూస్లో ఉంది ఫ్రెండ్స్. యువి కోల్ ఎస్ ప్రపంచ ఆరోగ్య సంస్థ, that is WHO, South Korea company అయినటువంటి you biologics co limited తయారు చేసినటువంటి యువి కోల్ ఎస్ అనే ఓరల్ కలరా వ్యాక్సిన్కి ముందస్తు అనుమతిని ఇవ్వడం జరిగింది. ప్రీ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. That's why is in news, గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రకంగా మనకి 2 డేస్లో 9 S&T issues and 2 environmental issues న్యూస్లో ఉన్నాయి. ఇదే రకంగా కరెంట్ ఎకానమీకి సంబంధించిన ఇష్యూస్ కూడా నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూసుకోండి యాప్లో. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యాప్లో ఉన్నటువంటి కోర్సును పర్చేస్ చేయొచ్చు. With core and current part కలిపి 1500 friends. Thank you so much. Thank you very much.